ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక ఈరోజు లాంఛనంగా జరిగింది. దీనికి సంబంధించి మాధవన్ని రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోవడం కూడా జరిగింది. విజయవాడ బందర్ రోడ్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మొత్తం మీద కూడాను 8 మంది ఎమ్మెల్యేలు, 3 ఎంపీలతో పాటు రాజ్యసభ సభ్యులు ఇద్దరు కూడాను ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఏదైనా సరే మాధవన్ అదృష్టవంతుడని చెప్పొచ్చు. మొత్తం మీద కూడాను ఎన్నికల సమరించి కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున విజయం సాధించిన తర్వాత మాధవ్ ఈ బాధ్యతలు చేపట్టడం పట్ల కూడాను అందరూ సంతోషం వ్యక్తం చేశారు. కుటుంబ నేపథ్యం చూసినా సరే ఫస్ట్గా మొదటిసారిగా ఉమ్మడి రాష్ట్రాల్లో కూడాను బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు వహించిన చలపతిరావు కుమారుడు మాధవ్ చాలా బీజేపీలో ముందు నుంచి కూడా ఉన్న నేపథ్యం ఒకటి కలిసి వచ్చింది. అలాగే పార్టీలో ఎమ్మెల్సీగా పనిచేయటం, పార్టీ కోసం కష్టపడిన తీరుపైన కూడాను ప్రతి ఒక్కరు కూడాను అభినందించింది. మనతో సామినేని యామిని మాట్లాడారు, అలాగే పురంధేశ్వరి మాట్లాడారు, అలాగే రఘురావు ఎవరైతే కృష్ణరాజు వర్మ ఉన్నారో ఆయన కూడా మాట్లాడడం జరిగింది. మొత్తం మీద కూడాను అందరూ ఏకదాటి మీద ఒకే మాట చెప్పారు. అంబికా కృష్ణ కూడా మాట్లాడడం జరిగింది. వీరందరూ కూడాను ఒకటే చెప్పారు, రాబోయే రోజుల్లో బీజేపీ పెద్ద ఎత్తున విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని కూడాను వారు చెప్పడం జరిగింది. మనతో మాట్లాడతాకి సామినేని యామినిని ముందుగా ఆమె అభిప్రాయం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాధవ్ గారి ఎన్నికని ఎలా చూడొచ్చు? మొత్తం మీద కూడాను రాష్ట్ర వ్యాప్తంగా అంటే అంతకుముందు అంతా కూడాను ఓసీలే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే పార్టీలని నేపథ్యంలో మాధవ్ గారి ఎన్నిక రాబోయే రోజుల్లో బీజేపీకి ఏ విధంగా పిచ్చింగ్ అవ్వబోతుంది?
ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ, అలాగే అంత్యోదయ అనే సిద్ధాంతంతో కూడా కూడుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మారుతున్న కాలానికి అనుసరించి అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మొదటి నుంచి కూడా మా సిద్ధాంతమైనటువంటి అంత్యోదయాలో చిట్ట చివరి ప్రజల వరకు కూడా కుల మత ప్రాంత భేదాలకు అనుకూల అంటే దానికి సంబంధం లేకుండా ప్రజల్ని ఆదరించాలి, అట్టడుగు స్థాయి వరకు కూడా మా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలని, మా ఆశయాన్ని తీసుకొని వెళ్ళాలని కోరుతూ భారతీయ జనతా పార్టీ ఉంది. ఆ క్రమంలోనే నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన అధ్యక్షులాగా శ్రీ పివిఎన్ మాధవ్ గారిని ఎంపిక చేయడం కూడా జరిగింది. ఇది ఖచ్చితంగా బడుగు బలహీన పేద అలాగే అన్ని వర్గాల ప్రజలకి కూడా వారికి అభివృద్ధిని అందించాలనే మా లక్ష్యాన్ని ఇది మరి ఒకసారి తెలియపరుస్తుంది.
అంటే తెలంగాణలో అధ్యక్షుడి ఎన్నిక వివాదమైంది, కొంతమంది రాజీనామా చేశారు. ఎందుకని ఫస్ట్ టైం అలాగా ఒక క్రమశిక్షణ గల పార్టీలా ఎందుకు జరుగుతుంది?
కొంతమంది వ్యక్తులు అంటే ఉంటారు, అది వాళ్ళకి వ్యక్తిగతంగా సంబంధించినటువంటి అంశము. రాజాసింగ్ గారికి సంబంధించి మనం చూసాము, వారు కూడా నామినేషన్ వేయాలనుకున్నారు, నామినేషన్ పత్రాలు కూడా ఇచ్చారు. కాకపోతే స్టేట్ కౌన్సిల్ సభ్యులు ఉండాల్సిన మద్దతు అక్కడ అంత సంఖ్యలో ఇవ్వలేదు కాబట్టి వారు వెనుదిరగాల్సి వచ్చింది. భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఇటువంటి అంటే మాకున్నటువంటి రాజ్యాంగం ప్రకారము ఇలాగ ప్రజాస్వామికంగా అధ్యక్షులను, అది మండల అధ్యక్షులైనా జిల్లా అధ్యక్షులైనా రాష్ట్ర అధ్యక్షులైనా ఎన్నుకునేటటువంటి అవకాశం మా పార్టీలోనే ఉంది. దానికి నేను చాలా గర్విస్తూ ఉన్నాను.
నేను నూతనంగా అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. తండ్రితో పాటుగా వారు తండ్రి చేసేటువంటి అనేక ఉద్యమాల్లో కావచ్చు, లేదా తండ్రి గారి యొక్క రాజకీయ ప్రస్థానంలో గారు కావచ్చు, ఒక ప్రధానమైనటువంటి భూమికని చిన్నప్పటి నుండే మాధవ్ గారు అనుసరించినటువంటి నేపథ్యంలో వారికి సంపూర్ణమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది. అనుభవం మాత్రమే కాదు, అవగాహన ఉంది. కనుక భారతీయ జనతా పార్టీలో అడుగడుగునా ఎదిగి వచ్చినటువంటి నేతగా, కార్యకర్తలతో మమేకమైనటువంటి నేతగా, కార్యకర్తల మనోభావాలు తెలుసు, పార్టీ ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా వారి నాయకత్వంలో, నేతృత్వంలో పార్టీ మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
సార్, ఇందాక డయాస్ మీద ఒక మాట మాట్లాడారు, ఎవరైతే కూటమి ప్రభుత్వం వల్ల గెలిచారో వాళ్ళని విస్మరిస్తున్నారు, బీజేపీ నామినేట్ పదవులు దక్కాలి, ఇంకెక్కువ వారిని అందరూ కూడా న్యాయం జరగాలి.
అవును, కూటమిలో గెలిచాము అందరం కలిసి. సో ఏదైతే మూడు పార్టీలు ఉన్నాయో, తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీకి కొన్ని చోట్ల ఏదో 5% అన్నట్టు మాట్లాడుతున్నారు. That is very very low అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు నూతన అధ్యక్షుడు బాధ్యత కొత్తగా నూతనంగా తీసుకున్నారు కాబట్టి ఈ బాధ్యతలో ఇది కూడా ఒక భాగంగా ఉండాలి ఎజెండా కింద అనేది మా యొక్క ఉద్దేశం.
అంటే మీ మాటల్ని అంబికా కృష్ణ కూడా ఏకీభవించారు. కొన్ని ప్రాంతాల్లో అన్యాయం జరుగుతుంది, ఎవరైతే బీజేపీ జెండా పట్టు తిరిగారో వాళ్ళందరూ.
ఎవరు వ్యతిరేకించారా అనేది నాకు తెలియదు, ఎవరు సమర్థించారా అనేది పక్కన పెట్టండి.
అంటే అనుకూలంగా మాట్లాడారు అందరూ, మీరు చెప్పింది బాగుందని.
బట్ నా యొక్క ఒపీనియన్ నేను చెప్పాను.
అంటే అటువంటి పరిస్థితులు భవిష్యత్తులో రాకూడదు, అందరం కలిసి పనిచేద్దాం అంటున్నారు.
డెఫినెట్గా మూడు పార్టీలు కలిసే పనిచేయాలి, దాంట్లో there is no doubt about it. ఎందుకంటే దుర్మార్గపు ప్రభుత్వాన్ని దించిన దానికి మూడు ప్రజలు మూడు పార్టీలకి కలిపి ఓటు వేశారు. So at the same time ఎవరైతే బీజేపీలో ఉన్నారో వాళ్ళకి కూడా న్యాయం చేయవలసిన బాధ్యత ఉంది.
మాధవ్ గారు చాలా కరెక్ట్ అయిన మనిషి, పద్ధతైన మనిషి. ఆయన తండ్రి గారి గురించి కూడా పుణికి పుచ్చుకున్న తెలివి కానీ మంచి కమిట్మెంట్ కానీ ఉంది. పార్టీ కార్యకర్తల పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. నేను ఆయనతో 2-3 మీటింగ్లకు అటెండ్ అయ్యాను. చక్కటి మనిషి. నన్ను అడిగితే భారతీయ జనతా పార్టీ సరైన నికార్సైన నిర్ణయం తీసుకుంది, చాలా నికార్సైన నిర్ణయం తీసుకుంది. ఎంతమంది పోటీ వచ్చినా కూడా ఎవరికి ఇస్తే పార్టీ బలోపేతం అవుతుందని ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. మాధవ్ గారి నేతృత్వంలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో మా బలం పెరగాలి.
అంటే వచ్చే ఎన్నికల్లో బాగా పెరిగారు.
ఇంతవరకు కూటమి ప్రభుత్వంలో మా బీజేపీని పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు బలం పెంచవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. ఆయన ఆ ప్రకారంగా చేస్తారని మేము అందరం నమ్ముతున్నాం.
అంటే విష్ణుకుమార్ రాజు గారు మాట అన్నారు, tdp కానీ janasena కానీ బీజేపీ వాళ్ళు గెలిచి పట్టించుకోవట్లేదు,
అదే చెప్తున్నాను, tdp కానీ janasena కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏ కార్యక్రమానికి పిలవట్లేదు. ఎంతసేపటికి వాళ్ళిద్దరే జెండాలు చట్టాపట్టాలు ఎదుగుతున్నారు, మమ్మల్ని పక్కన పెట్టేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా బీజేపీని గుర్తించాల్సిన అవసరం ఉంది. బీజేపీ లేకపోతే పార్టీ గెలిచేది కాదు. ఖచ్చితంగా మేము అందరం కూడా ఖచ్చితంగా కార్యోన్ముఖులం అవుతున్నాం. మాధవ్ గారి నేతృత్వంలో పనిచేస్తాం.
అంటే నామినేట్ పదవుల్లో న్యాయం జరగట్లేదు ఇమ్మని అడుగుతున్నారు.
ఖచ్చితంగా అండి, ఇందాక కృష్ణకుమార్ రాజు గారు చెప్పినట్టుగా నామినేటెడ్ పదవుల్లో న్యాయం జరగట్లేదు. అది కూడా ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన బాధ్యత అటు chandrababu నాయుడు గారికి ఉందని మరొకసారి చెప్తున్నాను.
ఈరోజు మాధవ్ ఎంపిక, తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు.
తెలంగాణలో మంచిగానే ఉంది. మాధవ్ ఎంపిక పార్టీని బలోపేతం చేయడానికి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్టీ బలోపేతం చేయడానికి దోహదపడుతుంది.
సార్ ఒకటి చెప్పండి, కూటమి పట్టించుకోవట్లేదు బీజేపీ శ్రేణులను కూడాను కొంతమంది బహిరంగంగా వ్యాఖ్యానించారు.
అట్లా ఏం లేదు, మిత్రధర్మం పాటించుకుంటేనే బీజేపీ పార్టీని బలోపేతం చేస్తే కూటమి ఇంకా బలంగా అవుతుంది.
అంటే నెక్స్ట్ బీజేపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్లో?
మిత్రపక్షంగా వండుకుంటేనే పార్టీని బలోపేతం చేస్తాం. పార్టీ బలోపేతం అయితే మిత్ర కూటమి కూడా బలంగా ఉంటుంది.
నవ్వుతో నా భవిష్యత్తులాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక జరిగింది. విజయవాడ బందర్ రోడ్లో ఒక హాల్లో అంగరంగ వైభవంగా కూడాను ఎవరైతే మాధవం ఉన్నారో రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన పదవికి సంబంధించిన స్వీకరణ మహోత్సవ కార్యక్రమాన్ని నవ్వుతో నా భవిష్యత్తులాగా బీజేపీ రాష్ట్ర శాఖ నిర్వహించింది. ఈ కార్యక్రమం సంబంధించి ప్రతిదీ కూడాను మనం ముందు నుంచి కూడా చెప్పడం జరిగింది. మాధవ్ సంబంధించి బ్యాక్గ్రౌండ్ నిన్న కూడాను మనం ప్రత్యేకంగా మంత్రులు, ఎమ్మెల్యేలకు సంబంధించిన వారందరితో కూడా మాట్లాడించడం జరిగింది. వారందరూ ఒకటే చెప్తున్నారు, ఏదైతే కష్టపడే వ్యక్తిని ఎవరు కూడాను ఏ పార్టీ కూడా వదులుకోదు, ఖచ్చితంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజాసేవ కార్యక్రమాలు నిర్వహించాలని సుపరిపాలన అనే నినాదంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడాను చెప్పడం జరిగింది. మరోపక్కన ఎవరైతే ఎమ్మెల్యే ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు, ఆయన దానికి సంబంధించి కూడాను కట్టుబడి ఉంటామని ప్రత్యేకంగా మెగానెంతో కూడాను మాట్లాడటం జరిగింది. మొత్తం మీద కూడాను దానికి సంబంధించిన అంశం మనం పరిశీలించట్లయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వము బీజేపీ శ్రేణులు పట్టించుకోవట్లేదు, నామినేట్ పదవుల విషయంలో కూడాను తమకు న్యాయం జరగట్లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి కూడాను వచ్చే సంబంధించి ఎవరైతే పెద్దలు ఉన్నారో వారందరితో మాట్లాడి సమస్యని పరిష్కరించుకుంటామని చెప్పి కూడాను పార్టీ పెద్దలు చెప్తున్నారు.